ఎన్నికల కమిషన్ రూపొందించిన సి విజిల్ యాప్ను ప్రజలు వినియోగించుకుంటూ ఎన్నికల ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు సహకరించాలని జంగారెడ్డిగూడెం ఎన్నికల అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి తహసీల్దార్ స్లీవ్ జోజీ కోరారు. జంగారెడ్డిగూడెం తహసీల్దార్ కార్యాలయంలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో మండల ఎన్సీసీ నోడల్ అధికారి ఎంపీడీఓ విజయప్రసాద్తో కలిసి ఆయన మాట్లాడారు. సి విజిల్ యాప్ డౌన్లోడ్ చేసుకునే విధానం, వినియోగించే పద్ధతి, దీనిపై అధికారులు స్పందించి తీసుకునే చర్యలపై వివరించారు. ఇప్పటి వరకు ఈ యాప్ ద్వారా తమకు నాలుగు ఫిర్యాదులు అందాయని, వాటిని పరిష్కరించడం జరిగిందని, కావున ఎన్నికల ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ప్రజలు సహకరించాలని కోరారు.
మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ఆండ్రాయిడ్ యాప్ని డెవలప్మెంట్ చేశారు. అదేంటంటే సి విజిల్ యాప్ అనమాట. పబ్లిక్ మీ గ్రామంలో కానీ మీ ఇంటి పక్కన కానీ ఎక్కడైనా కానీ మన ఎలక్షన్ కోడ్కి వ్యతిరేకంగా మద్యం కానీ డబ్బులు పంచడం కానీ లేకపోతే మీటింగ్లో రాజకీయ నాయకులు ఒక పార్టీ గురించి ఇంకో పార్టీ దుర్భాషలు ఆడటం కానీ, తర్వాత మతపరమైన విషయాలు కానీ ఏమైనా మాట్లాడినా కానీ ఏ విషయమైనా సరే పబ్లిక్ వాళ్ళ ఆండ్రాయిడ్ ఫోన్లో సి విజిల్ అని యాప్ ఉంటుంది. అది డౌన్లోడ్ చేసుకొని దాంట్లో టూ మినిట్స్ వీడియో వీడియో కానీ లేకపోతే మీరు అక్కడ జరిగే ఫొటోస్ కానీ ఆడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏదైనా లోడ్ చేశారనుకో మీరు మొబైల్ యాప్ మొబైల్ నెంబర్తో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలా ఇష్టం లేకపోతే కనుక మీ విషయాలు సీక్రెట్ ఉంచుకోవాలనుకుంటే కనుక మామూలుగా డౌన్లోడ్ అయిపోతుంది. అయిన తర్వాత అక్కడ ఏ విషయం జరుగుతుందో అది ఆ యాప్ లో డౌన్లోడ్ చేస్తే కనుక ఫ్లయింగ్ స్క్వాడ్ తిరుగుతారు తిరుగుతారు వాళ్ళకి ఇది ఫైవ్ మినిట్స్ లో మెసేజ్ వెళ్ళిపోతుంది. దానికి పది నిమిషాల్లో పదిహేను నిమిషాల్లో మా టీం వస్తుంది. వచ్చేసి అక్కడ జరిగే ఏమైనా ఎలక్షన్ కోడ్కి వ్యతిరేకంగా జరిగితే కనుక దాని మీద ఎమ్మటే చర్య తీసుకొని రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఫార్వర్డ్ చేస్తారు. రిటర్నింగ్ ఆఫీసర్ గారు దాని మీద ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేస్తారు. దాని మీద వంద నిమిషాల్లో యాక్షన్ తీసుకుంటారు. ఏదైనా విషయాలు వ్యతిరేకంగా ఎలక్షన్కి కోడ్కి వ్యతిరేకంగా జరిగితే కనుక ఆ యాప్లో అప్లోడ్ చేస్తే కనుక మా టీం ఎమ్మటే అటెండ్ అయ్యి దానికి దాన్ని ఖండించి వాళ్ళ మీద చర్య తీసుకుంటారు. కాబట్టి ఆ యాప్ని అందరూ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. కలెక్టరేట్లో కూడా మన కలెక్టర్ గారు పర్సనల్గా కంట్రోల్ రూమ్ పెట్టారు. ఒకవేళ మీరు యాప్లో లోడ్ చేయంగానే అది ఎమ్మటే మన ఏలూరు కలెక్టరేట్లో ఒక టీం వారు కన్సర్న్ ఫ్లయింగ్ స్క్వాడ్కి మీకు ఇలా కంప్లైంట్ వచ్చింది అర్జెంట్గా అటెండ్ అవ్వమని పర్సనల్గా ఫోన్ చేస్తారు. వాట్సాప్ ద్వారా కూడా ఆ మెసేజ్ పంపిస్తారు, ఇలా కంప్లైంట్ వచ్చిన పలానా లొకేషన్లో మీరు ఎమ్మటే అటెండ్ అవ్వమని. కలెక్టర్ గారు కూడా దీని విషయంలో చాలా పర్సనల్గా టేక్ కేర్ చేసుకొని చేస్తున్నారు. కాబట్టి పబ్లిక్ అందరూ గమనించి ఈ యాప్ విషయంలో అవగాహన తెచ్చుకొని మీ ఊర్లో కానీ మీ ఇంటి పక్కన కానీ ఏమైనా జరిగిన అలా నా కరెక్ట్గా ఉండ మెసేజ్లు కరెక్ట్గా పెడితే బాగుంటుంది. మళ్ళీ ఫేక్గా కాకుండా వచ్చి మళ్ళీ అక్కడ టీం వాళ్ళు వచ్చి ఏం జరగకుండా మళ్ళీ బ్యాక్ వెళ్తే ఇబ్బంది. కాబట్టి నిజాయితీగా కరెక్ట్గా ఉండ వైలేషన్ అవుతే కనుక మీరు దాన్ని యాప్ని ఉపయోగించుకొని మన ఎలక్షన్స్ సవ్యంగా జరిగే దానికి అవకాశం కల్పిస్తారని నేను కోరుకుంటున్నాను.
అయితే ఈ సి విజిల్ యాప్ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవడానికి చాలా అనువైనది. అది ఎందుకంటే హండ్రెడ్ మినిట్స్లోనే మేము అది ఎటువంటి ఇష్యూ అయినా కానీ ఎంక్వైరీ చేసి ఫైనలైజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఎలక్షన్ లో ఏదైనా ఎంసీసీ కోడ్ వైలేషన్ జరిగినప్పుడు ఈ సి విజిల్ యాప్ అనేది వేసుకుని మా దృష్టికి వచ్చిన ఫైవ్ మినిట్స్ లోనే మేము దాన్ని ఆ యొక్క ఎక్కడ అక్కడ వైలేషన్ అయిందో మేము ఆ ఏరియాకి ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు వచ్చి ఆ ఇష్యూని ఎంక్వైరీ చేసి అప్పటికప్పటికే దాన్ని చేస్తారు. కాబట్టి ఇది ప్రజలందరూ కూడా ఈ సి విజిల్ యాప్ ను ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాం. అలాగే ఇప్పుడు ఇప్పటికే మేము నాలుగు మన మండలంలో నాలుగు వరకు జరిగే నాలుగుని కూడా వెంటనే వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి సెటిల్ చేయడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా రేపు ఇటువంటి ఎలక్షన్ విషయంలో ఏదైనా జరుగుతున్నప్పుడు మా దృష్టికి తీసుకురండి. తీసుకొస్తే ఇమీడియట్ గా మేము రెస్పాండ్ అవ్వటానికి ఆస్కారం ఉంటుందని అందరికీ.